Hello viewers, this is Sarvani, your psychologist. Welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? మీ మెంటల్ హెల్త్ కోసం మీరు ఏం చేస్తున్నారు? How productive are you these days? అన్నీ నాకు కమెంట్స్లో వెంటనే తెలియపరచండి. మీ అందరికీ తెలుసు కదా, నాకు మీ అందరితో మాట్లాడటం చాలా ఇష్టం. కానీ ఒక్కొక్కసారి మన పర్సనల్ వర్క్స్ మనల్ని ఎలా పుష్ చేస్తాయంటే, మన ఇష్టమైన హాబీని కూడా కొంచెం మనం నెగ్లెక్ట్ చేయాల్సి వస్తుంది. అలానే జరిగింది. But I did not postpone my work or I did not stop doing the videos. Just I have parked my hobbies aside. So ఈరోజు మళ్ళీ మీ అందరితో మాట్లాడటానికి నేను వచ్చేసాను. ఇలానే మీరు కూడా మీ లైఫ్లో కొన్ని కొన్నిసార్లు కొన్ని హాబీస్ స్టార్ట్ చేస్తారు, కానీ చేయలేకపోవచ్చు. That doesn't mean that you don't have interest on that, or it doesn't mean that you are lack of skills doing that. It only means that you are little busy in some other things. For example, నేను ఒక ముఖ్యమైన పర్సనల్ వర్క్లో కాటప్ అయిపోయాను అనమాట these days. కానీ ఆ వర్క్లో కూడా I have enjoyed it because family means everything for us. Sometimes being a woman మనకున్న క్యారెక్టరిస్టిక్స్ చాలా స్ట్రాంగ్గా ఉంటాయి. ఏంటవి? Caring, supporting and extremely unconditional love. ఇవి మీ ఫ్యామిలీకి సమ్టైమ్స్ నీడ్ అవ్వచ్చు. ఆ టైంలో మీరు అక్కడ ఉండటం చాలా అవసరం. అలాంటి సిచ్యువేషన్స్ వచ్చేటప్పుడు కొన్ని కొన్నిసార్లు మనల్ని మనం నెగ్లెక్ట్ చేసుకుంటాం. కానీ ఎంత త్వరగా you will come back and take care of yourself అన్నది చాలా ఇంపార్టెంట్. Because self love అన్నది మనకి చాలా చాలా క్రూషియల్ థింగ్ అనమాట. ఎప్పుడైతే మన కోసం, మన హ్యాపీనెస్ కోసం మనం ఏమైనా చేసుకుంటే డెఫినెట్లీ మీ మెంటల్ హెల్త్ ఇంప్రూవ్ అవుతుంది. దానికోసమే నా చిన్న ప్రయత్నం. నా మెంటల్ హెల్త్ కోసం నా ఫేవరెట్ హాబీస్ వచ్చేసి డ్రాయింగ్. మీ అందరికీ తెలుసు నేను డ్రా చేస్తాను and sometimes I will share it with you and I will make YouTube videos. Psychology చేసిన తర్వాత నా మెయిన్ అంబిషన్ ఏమైపోయిందంటే, ఎంతమందికి వీలైతే అంతమందికి మెంటల్ హెల్త్ రిలేటెడ్ ఇన్ఫర్మేషన్ని పాస్ చేయాలని. అందుకే ఈ ఛానల్ని స్టార్ట్ చేశాను. మీలో ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు సైకలాజికల్గా ఏమైనా డౌట్స్ ఉన్నా, నెగటివ్ థింకింగ్ గురించి, లేకపోతే సెల్ఫ్ ఎస్టీమ్ గురించి, మీలో మీరు ఎక్కడైనా స్టక్ అయిపోయాను అనిపించినా కమెంట్స్లో మీరు నాతో మాట్లాడండి. నేను ఎంత వీలైతే అంతమందికి రిప్లై ఇవ్వడానికి ట్రై చేస్తాను. అండ్ నా నెక్స్ట్ హాబీ, ఫేవరెట్ హాబీ ఏంటంటే టు ట్రావెల్. ఎంత వీలైతే అంతవరకు ట్రావెల్ చేయడానికి కూడా ట్రై చేస్తూ ఉంటాము. సో ఒకవైపు డ్రాయింగ్, ఇంకోవైపు మీతో మాట్లాడటం, ఇంకోవైపు ట్రావెల్ చేయటం. These are the hobbies of mine. అదే కాకుండా జిమ్ చేయడం, గార్డెనింగ్ చేసుకోవటం, హెల్తీ ఫుడ్ కుక్ చేసుకోవటం, ఇవన్నీ కూడా చేసుకుంటూ ఉంటాం అన్నమాట. మీకు కూడా చాలా హాబీస్ ఉంటూ ఉంటాయి. అండ్ ఒక్కొక్కసారి ఆ హాబీస్‌ని చేయటం చాలా ఇంపార్టెంట్. అందరికీ కొన్ని కొన్ని ఇష్టం ఉంటాయి. కొన్ని కొన్ని ఇష్టం ఉండవు. ఇష్టమైన థింగ్స్ దయచేసి చేయండి. దానివల్లే మన మెంటల్ హెల్త్ ఇంప్రూవ్ అవుతుంది. మీలో చాలామంది స్టార్ట్ చేస్తారు, మళ్ళీ చేయలేకపోతారు. And you may forget that. ఇప్పుడు మీరందరూ కూడా ఈ వీడియో చూసిన వెంటనే మీ హాబీస్‌ని రీస్టార్ట్ చేయండి. It is never too late to restart what you love to do. And కొన్ని రోజులుగా నేను యూట్యూబ్ కంటెంట్ చేయలేదు, జిమ్ చేయలేదు, నా డ్రాయింగ్ చేయలేదు. But you know what? It is okay. Sometimes we need a little break. అంటే ఈ బ్రేక్‌లో ఖాళీగా కూర్చోవటం కాదు. We may stop our routines and do slightly different work. And అక్కడ మన నీడ్ అండ్ నెసెసిటీ ఉండేటప్పుడు డెఫినెట్‌లీ 100% అక్కడ మనం ఉండొచ్చు. But the secret lies in restarting. It is never late to restart anything. I want you people, ఎక్కడైనా సరే మీ లైఫ్‌లో మీరు స్టక్ అయిపోయాను, నేనేమీ చేయలేకపోతున్నాను అని ఫీల్ అయితే ఈ నిమిషం ఈ వీడియో చూడగానే మీరు కూడా మీకు ఇష్టమైనది ఏదైతే ఉందో అది వెంటనే రీస్టార్ట్ చేయండి. And coming to the tip of the day. మీ అందరికీ తెలుసు కదా! మనకి ఒక్కొక్కసారి విపరీతమైన నెగటివ్ థాట్స్ వచ్చేస్తాయి. Will feel so low. ఇంకా ఈ మూమెంట్ నుంచి నేను ఏమీ చేయలేను అని అనిపించేస్తూ ఉంటుంది. But push yourself so hard. Wake up. Wake up from your bed, open your door, go out and take a brisk walk or run for 20 minutes. Brisk walk ఒక 20 మినిట్స్ అట్‌లీస్ట్ మీ ఈవినింగ్ టైంలో చేస్తే ఇంటికొచ్చిన తర్వాత డిన్నర్ చేయగానే మంచిగా నిద్రొస్తుంది. నిద్రలో మీకున్న నెగటివ్ థాట్స్ అన్నీ కూడా రిమూవ్ అయిపోతాయి. ఎందుకు అంటే వాకింగ్ చేసినా, ఎక్సర్సైజ్ చేసినా మీ బ్రెయిన్‌కి ఆక్సిజన్ చాలా గుడ్ అమౌంట్‌లో రీచ్ అవుతుందన్నమాట. ఇలా రీచ్ అయినప్పుడు ఏవైతే అన్నెసెసరీ థాట్స్ ఉన్నాయో అన్నీ ఫ్లష్ అవుట్ అయిపోతాయి. నెక్స్ట్ డే మార్నింగ్ మీరు లేచేటప్పుడు చాలా ఫ్రెష్‌గా, ఎనర్జెటిక్‌గా, రీజనరేషన్‌గా లేవగలుగుతారు. తప్పకుండా ట్రై చేయండి. అండ్ మీకు ఎలా అనిపించిందో నాకు కమెంట్ చేయండి.